హాయ్, హలో, నమస్తే. పిల్లలమర్రి పార్కులోనే రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం కూడా ఉంది. ఇది చాలా పూర్వకాలపు రాతి కట్టడం అండి. లోపలంతా రాయితో కట్టినటువంటి ఇది ఉంది. పక్కన మిగిలిన శిల్పాలు దొరికినటువంటి శివలింగాలు అవి తీసుకొచ్చి పెట్టారు. చూడండి, ఇది రాతి కన్స్ట్రక్షన్ ఎప్పటిదో. ఏంటి ఎప్పటిదో తెలియదు. 1981లో దీన్ని మళ్ళీ కొంచెం పునరుద్ధరించి ఇది 16వ శతాబ్దానికి చెందినటువంటి దేవాలయం అండి. అంటే ఆల్మోస్ట్ 400 ఇయర్స్ కన్నా ఇంకా ముందు దేవాలయం ఇది. 400 ఇయర్స్ నాటి పాత దేవాలయం ఇది. ఇది కొంత పడిపోతుంటే ఈ మధ్యకాలంలో అంటే 1980 ఆ టైంలో మళ్ళీ కొంచెం దాన్ని బాగా రెనోవేట్ చేశారు. అదేవిధంగా ఇంకా ఎక్కడైనా దొరికినటువంటి శిల్పాలు అవి కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. వాటిని చూపిస్తాను రండి. గర్భాలయం అంతా తెల్ల గ్రానైట్, చుట్టూ అంతా నల్ల గ్రానైట్ తోటి చేశారు. ఈ శిల్పాలన్నీ పురావస్తు ప్రదర్శన శాఖ వారు తీసుకొచ్చి ఇక్కడ వీటిని భద్రపరిచారన్నమాట. బట్ గణపతి చూడండి ఎంత అందంగా ఉన్నాడో మహానుభావుడు. గణపతి చూడండి, బుజ్జుగా ముద్దుగా బొద్దుగా ఎంత చక్కగా ఉన్నాడు చూడండి గణపతి. ఆహా, ఏమి గణపతి, ఏమి గణపతి, ఎంత అందంగా ఉన్నాడో చూడండి. జై జై గణేష్ మహారాజ్ కీ జై, జై గణేష్ మహారాజ్ కీ జై. ఇక్కడే గరిక ఉంది. నాకు పరకర గరిక తీసి ఇదిగో స్వామికి తొండం దగ్గర పెడదాం, తింటాడు స్వామి. బోలో గణేష్ మహారాజ్ కీ జై. దేవుడికి ఎవరు పూజ చేయక్కర్లేకుండా చక్కగా చెట్టు వచ్చి దేవుడి పాదాల మీద పడుతున్నాయి పువ్వులు వచ్చి. అక్కడి నుంచి ఒక చెట్టు, ఇక్కడి నుంచి వేప పువ్వులు అన్నీ పడుతున్నాయి. మహానుభావుడు ఎంత అందంగా ఉన్నాడు చూడండి గణేష్ మహారాజ్. అట్లా ఇబ్బంది కాదు.
శివుడిని ఎంత అందంగా అలంకరించారండి. కేవలం విభూతితోనే అలంకరించారు కానీ చాలా బాగా అలంకరణ చేశారు. ఎంత అందంగా చక్కగా నుదుటిన బొట్టు, ఊర్ధ్వపుండ్రాలు ఎంత అందంగా పెట్టారో చూడండి శివుడికి, ఎంత బాగుందో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రాజరాజేశ్వరి సహిత శివస్వామి. ఇలాంటి పాత గుళ్ళకి అక్కడికి వచ్చినప్పుడు మనం తోచిన దక్షిణ ఎక్కువ వేయడం మంచిదండి. వాటిని అభివృద్ధి చేయాలి, కనీసం నిత్యం దీపధూపాలను వెలిగించాలి అంటే మన వంతు సాయంగా మనం చేయాలి. పెద్ద పెద్ద గుళ్ళలో చాలామంది దక్షిణలు వేస్తారు, కానీ ఇలాంటి చిన్న గుడి దానికి రోజు దీపం వెలిగించి 2 అగరత్తులు వెలిగించి స్వామివారి పువ్వులు పూజ చేయాలంటే కనీసం రోజుకు కొంచెమైనా ఖర్చు అవుతుంది కదా. నేను మన వంతుగా ఒక రోజు ఖర్చుకైనా సరిపడే విధంగా మనం కొంచెం దక్షిణ వేస్తే మంచిది. మరి 5 రూపాయలు 10 రూపాయలు కాకుండా కొంచెం ఎక్కువగా 100 రూపాయలు మనం వేయగలిగినంత దక్షిణ వేసి ఇటువంటి గుడుల్ని, పురాతనమైన గుడుల్ని మనం నిలబెట్టాలండి. వాటిని అభివృద్ధిలోకి వచ్చేలా చేయాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పురాతనమైనటువంటి శిల్పాలు తవ్వకాల్లో దొరుకుతాయి కదండి. అది పురావస్తు శాఖ వారు తీసుకొచ్చి పెట్టారంటే ఇక్కడ భద్రపరిచి ఒక మండపం వేశారు. ఇవన్నీ 11వ శతాబ్దం, 16వ శతాబ్దం, 11th century. ఇక్కడ చూడండి నాగబంధం, నాగశిల, 12వ శతాబ్దపు నాగశిల చూడండి ఎంత ఇదిగా ఉందో. నాగేంద్ర, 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 12వ శతాబ్దపు నాగశిల అది. ఇది 13వ శతాబ్దపు శిల. ఇది సూర్య భగవానుడు, 12వ శతాబ్దపు సూర్య భగవానుడు అండి. ఇది చూడండి 12వ శతాబ్దపు పానగల్ గ్రామంలో దొరికింది అది. ఇక్కడ పెట్టారు. అన్నీ ఈ చుట్టుపక్కల దొరికినవన్నీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు భద్రపరిచారన్నమాట. చక్కగా మండపం కట్టారు, చాలా బాగుంది. ఇది 11వ శతాబ్దంలో దొరికినటువంటి నాగర్ కర్నూలు దొరికినటువంటి ఏనుగు, చక్కటి ఏనుగు శిల్పం. ఇది పానుపట్ట. ఇది వడ్డేమాన్ గ్రామంలో, దీని మీద శివలింగం లేదు, కేవలం పానుపట్ట మాత్రమే ఉంది. ఇది 13వ సెంచరీ, 11వ సెంచరీ నాటి చాలా పాతకాలపు పానుపట్ట అంటారు కదా, అంటే శివుడికి కింద ఉండేటువంటి బేస్ అన్నమాట. దీనిపైన లింగాకారం లేదు. ఇది 11వ శతాబ్దపు రాయి, ఇది కూడా చాలా పాత. చూడండి 11వ శతాబ్దం అంటే ఆల్మోస్ట్ 900 సంవత్సరాల క్రితం రాళ్ళు ఇవన్నీ. కానీ అప్పుడు చెక్కినటువంటి శిల్పాలు, రాళ్ళు అనకూడదు వీటిని మనం, శిల్పాలు ఇవన్నీ. అప్పుడు వాటిని శివుడిగా కొలిచారు. తర్వాత తర్వాత భూగర్భంలో కలిసిపోయి కొన్ని కొన్ని ఇన్వేషన్స్, వేరే అన్యమతస్కులు వచ్చి వీటిని నాశనం చేసి పగలగొట్టి అలా చేయడం వల్ల ఎన్నో గుళ్ళు మనవి అయిపోయాయి. ఇది శిలాశాసనం అంటారు, 13వ శతాబ్దం శిలాశాసనం. ఇది జడ్చర్లలో దొరికిన శిలాశాసనం. దీని మీద ఏదో లిపిలో రాసి ఉంది. ఆ లిపి ఒకటి నాకు చదవడం రాదనుకోండి, ఆ లిపిలో రాసి ఉంది అది. ఇక్కడ సప్తమాతృకల శిల్పం, సప్తమాతృకలు అంటారు కదా, వాళ్ళది 13వ శతాబ్దపు శిల్పం. కానీ ఇది కొంతనే ఉంది దీంట్లో.
రకరకాలండి ఇవన్నీ, ఎన్నెన్ని శిల్పాలు. ఇక్కడ రాజు ఒక గుర్రం స్వారీ చేస్తున్న శిల్పం ఉంది. కొన్ని శిల్పాలకి అంటే కాలగర్భంలో కలిసిపోయి కొన్నిటికి తలలు పోయి వేరే వాళ్ళు ఎవరైనా తలలు పగలగొట్టేసి కూడా, ఇది కుబేరుడు చక్కగా నగలు వేసుకున్నాడు కానీ ఈయనకి తల లేదు. ఇది 13వ శతాబ్దపు శిల్పం, కుబేరుడు అనమాట. ఇది ఒక స్త్రీమూర్తి శిల్పం. ఎంత అందంగా ఉందో చూడండి. కానీ నల్ల గ్రానైట్ నల్లరాయితో చెక్కినటువంటి శిల్పం, కానీ తల లేదు. ఇది 13వ శతాబ్దపు నాటి శిల్పం ఇది. ఇలా ఎన్నో రకాలు ఇక్కడ మొత్తం చుట్టూ ఉన్నాయండి శిలలు, చాలా ఉన్నాయి ఇవన్నీ. నెమ్మదిగా ఓపికగా చూస్తే పిల్లల్ని తీసుకొచ్చి ఇలాంటివి కొంచెం చూపించాలండి మనం. ఎంతసేపు సినిమాలు, వీడియో గేమ్లు, యూట్యూబ్ ఛానల్స్, లేదంటే ఏవో ఆటలు కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలు పిల్లలకి తెలియాలి, మనం చూపించాలి. అక్కడ కూడా చూడండి ఎంతో పెద్ద స్వామి వినాయకుడు వాళ్ళు ఉన్నారు, చూద్దాం రండి. జిల్లా ప్రదర్శనశాల పిల్లలమర్రి, మహబూబ్ నగర్. ఇక్కడ చూడండి ఎంట్రన్స్లో ఎంత పెద్ద పెద్ద వినాయకుడు ఉన్నారు చూసారా? జై గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి. ఇది కొంచెం తొండం దగ్గర కట్ అయిందండి, కానీ నాగబంధంతో ఉన్నటువంటి వినాయకుల వారు, గణపతి, యజ్ఞోపవీతం, నాగబంధం అన్నీ ఉన్నాయి. కొంచెం తొండం దగ్గర తీయడంలో ఎంత అందంగా ఉందో చూడండి ఆ ముఖం, ఎంత కళగా ఉందో చూడండి ఆ ముఖంలో ఆ కళ్ళు అవి ఎంత అందంగా చెక్కారు చక్కగా, చాలా బాగుంది వినాయకుడు. అటుపక్కన కూడా ద్వారబంధానికి అటుపక్కన కూడా వినాయకుని పెట్టారండి. లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా ఏమున్నాయి. అబ్బా, రాతి మనం గోళం అంటాం కదా, అటువంటి రాతితో చెక్కిన గోళం అనమాట. బహుశా ఇది నీళ్లు పట్టుకుని దీంట్లో తామరలు అలా వేసి అందంగా కొలంలా పెంచుకోవడానికో దేనికో చేసి ఉంటారు. ఇది కొంచెం ఇటువంటి పాకుడులా కనిపిస్తుంది దీంట్లో. రాతి గోళం అనమాట, పెద్దగా చెక్కిన రాతి గోళం. అబ్బా బాబా, ఎంత పెద్ద వినాయకుడు చూడండి, రాతితో చెక్కిన వినాయకుడు ఎంత అందంగా ఉన్నాడు. స్వామి గణేష్ మహారాజా, బోలో గణేష్ మహారాజ్ కీ జై. అబ్బా అబ్బా అబ్బా, గణేష్ మహారాజ్. 7వ శతాబ్దం అంటే అండి ఎంత పాతదో చూడండి. పానగల్ జిల్లాలో దొరికిందట. 7వ శతాబ్దం అంటే అమ్మో 13 800 అంత పాతది. ఎంత పెద్ద వినాయకుడు ఉన్నాడో చూడండి. చూస్తుంటేనే ఆశ్చర్యంగా ఉంది. రాతిలో ఇంత పెద్ద వినాయకుడు, పెద్ద తొండము, తొండము ఏకదంతము, తోరపు బొజ్జలు. జయ గణేష్. చాలా చక్కటి రాయితోటి నల్ల గ్రానైట్ కానీ చూడడానికి మాత్రం చాలా తెల్లగా మెరిసిపోతుందండి. స్టోన్ ఎక్కడా పాడవలేదు. ఇన్ని 7వ శతాబ్దంలో చెక్కినా కూడా ఎంత కళగా ఉందో చూడండి. మంచి షైనింగ్ ఉంది రాయిలో. చాలా దగ్గరగా చూడండి, మీకు ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. స్టోన్ ఎంత అందంగా ఉందో. మెడలో దండలు, కాసుల పేరు, నాగబంధం పొట్ట చుట్టూ.
చూసారా ఎంత అందంగా మెరిసిపోతుందో శిల్పం. ఇది మారుమూల ప్రదేశాల్లో ఉండబట్టి వీటికి ఎక్కువ ఇది రాలేదు, ప్రాచుర్యం రాలేదు. ఇంకా లోపల కూడా ఉంది, వెళ్దాం మనం. ఇది చాముండి, ఎర్రరాయితో చెక్కినటువంటి చాముండి, 8వ శతాబ్దపు విగ్రహం ఇది. చక్కగా మంచి ఆకారం చెక్కారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన కిరీటాలు, అందంగా చక్కగా పెదవులు తల్లికి అంతా బాగా చెక్కారు. ఎర్రరాయితో చెక్కిన శిల్పం. అబ్బా ఇక్కడ చూడండి నల్లటి రాళ్ళు, భైరవుడు, కాలభైరవుడు అంటాం కదా, కాలభైరవుడు నల్లరాయి 13వ శతాబ్దంలో చెక్కినటువంటి విగ్రహం. ఇది వీరశిల అంటారు. వీరశిల ఇది కూడా నల్లటి శిల్పం, నల్లటి నల్లరాయి చెక్కారు. ఇక్కడ ఎక్కువ భాగం జోగులాంబ, గద్వాలు, నాగర్కర్నూలులో దొరికినవన్నీ కూడా నల్లరాయితో చెక్కిన విగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. అబ్బా ఇది ఎంత పెద్ద విగ్రహం ఉందో. ఇది 13వ శతాబ్దం వీరభద్రుడు అండి. చెయ్యి మాత్రం దీంట్లో కనిపించడం లేదు, ఒకసారి అది పాడై ఉండొచ్చు. వీరభద్రుడు ఎంత పొడుగు విగ్రహం చూడండి, 7-8 అడుగులు పొడుగు ఉంటుంది వీరభద్రుడు విగ్రహం. ఎన్ని రకాలు నాగర్ కర్నూలులో దొరికినటువంటి విగ్రహం, 13వ శతాబ్దపు విగ్రహం. చాలా భద్రపరిచారు ఇక్కడ, చాలా విగ్రహాలు పెట్టారు, చాలా బాగా భద్రపరిచారు. ఇది కుంభాండ, ఇది 11వ శతాబ్దపు విగ్రహం ఇది. ఎన్ని దాచారు, ఎంత బాగా దాచారు చూడండి. ఇది ఏదో గంగాళం అండి. ఇది కాపర్ తోటి కానీ ఇత్తడితో కానీ చేసిన పెద్ద గంగాళం. దాన్ని సీళ్ళు వేసి పెట్టించారు. పాతకాలం గంగాళం. బ్రాంజ్ అంటే పంచలోహాలు అంటాం కదా, కంచు అంటాం కదా, అలాంటి దాంతో చేసింది. భూమిలో వాళ్ళకి దొరికితే తవ్వితే తీసుకొచ్చారు అనమాట. ఓహో, ద్వారబంధం అండి, ఎర్రరాయితో చెక్కినటువంటి ద్వారబంధం. ఇప్పుడు మనకి ఇలా కలపతో చేస్తాం కదా, కర్రతో చేస్తాం కదా, ఇదంతా ద్వారబంధం ఎర్రటి రాయితో చెక్కినటువంటి. నాగర్ కర్నూలు ఇలా చూడండి ద్వారబంధం. సరిగ్గా నేను పట్టేంత సైజు. ఇవన్నీ 10,000 సంవత్సరాల క్రితం వాడేటువంటి పాత్రలు, గిన్నెలు, పాత రాతి యుగపు నాటి చేతి గొడ్డలు, అంటే రాయిని సూదిగా తయారు చేసి గొడ్డల్లా వాడేవారు. అటువంటివన్నీ ఇక్కడ ఉన్నాయి. పగిలిపోయిన కుండలు, అప్పుడు వాడేటువంటి కుండలు, అవన్నీ పాతకాలపు చేతి గొడ్డళ్ళు, అలా చేసి గొడ్డలు రాయినే గొడ్డలుగా ఎలా వాడుకునేవారు. ఇది కొత్త రాతి నూరు రాయి, అంటే ఇలా నూరుతాం కదా మనం, అలా నూరే రాయి అవన్నీ. ఇక్కడ కత్తులు కూడా చాలా రకాల కత్తులు, విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు ఉన్నాయి.
ఇక్కడ రామపట్టాభిషేకం 19వ శతాబ్దం లేటెస్ట్ వే కొంచెం, అంటే 19వ శతాబ్దపు విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. విష్ణువు, భూదేవి, శ్రీదేవి, రాముడు, లక్ష్మణుడు, సీత. ఆ విధంగా ఇవన్నీ చాలా గొడ్డళ్ళు, కత్తులు, కటార్లు అంటారు. కత్తులు కటార్లు అంటారు కదా, కటార్ అంటే ఇదే. మనం మామూలుగా మాటలు అంటుంటాం, కత్తులు కటార్లు అంటారు. కటార్ అంటే అది ఇలా పట్టుకుని మనిషిని చంపడానికి రాజుల కాలంలో వాళ్ళ కాలంలో వాడేది. అవన్నీ 18వ శతాబ్దం పనిముట్లు అన్నమాట. అవన్నీ యుద్ధ సామాగ్రి అవన్నీ. ఇక్కడ బుద్ధుడు చాలా పెద్ద విగ్రహం ఉంది, కానీ మహావీరుడు 8వ శతాబ్దం మహావీరుడు. కానీ దీనికి తల లేదండి, పైన శిరస్సు లేదు, ఎవరో ఖండించారో దాన్ని తెలియదు. ఇది పార్శ్వనాథుడు, 7 తల శిల్పం అది ఉంది పైన తల. ఇక్కడ చాలా ఒక శివలింగం అండి, 10వ సంవత్సరం నాటి శివలింగం. నల్ల గ్రానైట్ రాయి. ఇది నల్ల గ్రానైట్ రాయి తప్ప బ్రహ్మముడు కూడా ఉన్నట్టుంది దీనికి శిల్పానికి. శివలింగం నల్ల గ్రానైట్ రాయితో చేసిన 13వ సంవత్సరపు శివలింగం. అబ్బో ఎంత పెద్ద నందో రండి, రండి చూద్దాం. మనం పెద్ద పెద్ద నందులు చూద్దాం, ఎక్కడెక్కడో పెడతాం. ఇది 13వ శతాబ్దం. అబ్బా ఎంత అందంగా ఉందో చూడండి నంది. నంది ఎన్ని నగిషీలు చెక్కారో చూడండి దీని మీద. లేపాక్షి బస్సాయి అంటారు. అబ్బా అబ్బా ఎంత వర్క్ ఉందో చూడండి దీని మీద. ఈ నందికి నల్లగా నిగనిగలాడుతున్న నల్లటి విగ్రహం. అబ్బా చాలా బాగుందండి ఈ విగ్రహం చూడడానికి. ఎన్ని నగిషీలు చెక్కారో, దాని మీద వేసే నగలు ఎంత బాగుందో, గిట్టలు చాలా అందంగా చెక్కారండి, ఎంత అద్భుతంగా. మూపురం, చక్కటి మూపురం, చాలా అందంగా ఉందండి విగ్రహం. అందుకే శివయ్య మీద కూడా నందీశ్వరుడు పెట్టారు. ఇవన్నీ 13వ శతాబ్దపు నందీశ్వరుడు అండి. చాలా బాగుందండి, చూడదగ్గ. కళ్ళు చూడండి, ఇలా చూస్తున్నట్టే ఉంది. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఇటు చూస్తే ఇక్కడ చూస్తున్నట్టే అనిపిస్తుంది, ఇటు చూస్తే కూడా వెనక్కి చూస్తున్నట్టు ఉంది కళ్ళు. చాలా బాగా చెక్కారండి కళ్ళకి. ఈ కళ్ళని చూపించండి ఎంత బాగుందో ఈ విగ్రహానికి కళ్ళు. నేను ఇటు నుంచి చూస్తుంటే నా వైపు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది, అక్కడ చూసినా అలాగే అనిపిస్తుంది. ఆ కళ్ళు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. కళ్ళు, కళ్ళ చుట్టూ ఆయన పెట్టిన ఆభరణాలు చాలా బాగా చెక్కారు, బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఇవి యజ్ఞగుండాలు, హోమగుండాలు లాంటివి ఇవన్నీ ఎక్కడో గుళ్ళలో తవ్వితే దొరికే వస్తువులు. ఇది యజ్ఞగుండం అంటారు కదా, హోమగుండం, యజ్ఞగుండం, అటువంటి రాళ్లతో చెక్కి. ఇప్పుడంటే మనందరం ఇనుప పెట్టి యజ్ఞాలు అవి చేసేటప్పుడు వాడుతున్నాం. ఇదంతా రాతితో చెక్కినటువంటి యజ్ఞగుండాలు అవి.
సప్తమాత్రికలు, సప్తమాత్రికలు అంటారు కదా, 7 సప్తమాత్రికలు అన్నమాట. ఇవి 12వ శతాబ్దపు నాటి విగ్రహాలు ఇవన్నీ. మనం ఇందాక కూడా అక్కడ చూసాం, కానీ అందులో 5 ఉన్నాయి, 7 లేవు. అంటే మిగిలిన కట్టేస్తాయి. కానీ దీంట్లో అన్నీ ఆల్మోస్ట్ పూర్తిగా ఉన్నాయి. కొంచెం అక్కడక్కడ కట్టేనా మొత్తం 7 కూడా ఉన్నాయి సప్తమాత్రికలు. ఇది నాగిని చూడండి, కింద నాగుపాము శరీరం, పైన తల స్త్రీ శరీరము, కిందంతా నాగుపాము. ఇది నాగిని అంటారు. ఇది కూడా 12వ శతాబ్దపు రాయండి. ఇవన్నీ పూజలు పునస్కారాలు లేకుండా పాపం ఇలాగ మట్టిలో కొట్టుకుపోయి ఇన్నేసేళ్ళు విడిగా ఉండి ఎలా అయిపోయాయో చూడండి. కానీ వీటన్నిటి బాగా చేసి తీసుకుని పెట్టారండి, చాలా బాగా భద్రపరిచి పెట్టారు. చాలా శిల్పాలు ఉన్నాయండి, పార్శ్వనాథుడు, భైరవుడు, రకరకాల శిల్పాలు ఉన్నాయి. ప్రస్తుతానికి కరెంట్ లేదు, అందుకని లైట్లు లేక మనకు క్లియర్గా కనిపించడం లేదు. కరెంటు ఉన్న టైంలో అది చాలా అందంగా చాలా బాగా కనిపిస్తుంది. చాముండి మాత అవన్నీ మనకు కరెంట్ లేకపోవడం మనకు తెలియలేదు. చాలా బాగుంది. ఇలాంటివి పిల్లలకు చూపించాలని, మన చరిత్రను పిల్లలకు తెలియజేయాలని. ఎంత అందమైన విగ్రహాలు. అష్టదళ పద్మం అంటారు కదా, ఇంకా అంతకన్నా ఎక్కువ సహస్రదళ పద్మం ఉన్నట్టుగా అన్ని పువ్వురేఖలు వచ్చినట్టుగా చాలా చక్కగా ఈ మార్బుల్ స్టోన్స్ తోటి, గ్రానైట్స్ తోటి ఎంత బాగా చేశారు చూడండి. కింద చేసిన వర్క్ కూడా చాలా బాగా అందంగా ఉంది, చాలా బాగుంది.